ఇవ్వడానికి కూడా మాకెంతో సంతోషంగా ఉంది. వాళ్ళకు మా సంపూర్ణ మద్దతు ఇచ్చి మా ఫ్యామిలీ పరంగా.
అధ్యక్ష పదవి మా కురువ సిట్రా సత్యనారాయణ, మా గడ్డం రామకృష్ణ గారి భార్యకి ఇవ్వడము మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే
మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సామాజిక న్యాయం జగనన్నతోనే సాధ్యమనడానికి ఏకైక రుజువు నేనే. నేను ఒక కార్పొరేటర్గా ఉన్నదాన్ని సిటీ ప్రెసిడెంట్గా చేశారు. అది ఒక బీసీ మహిళ, ఒక బీసీ మహిళను సిటీ ప్రెసిడెంట్గా చేయడం, తర్వాత మేయర్గా అనౌన్స్ చేయడం, మేయర్గా అనౌన్స్ చేసిన తర్వాత కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నందువల్ల అది ఆఫ్టర్ ఎలక్షన్స్ అని చెప్పినారు. దాని తర్వాత ఇంత పెద్ద జిల్లా అధ్యక్షురాలుగా స్టేట్లోనే ఎక్కడ లేని విధంగా, ఏ పార్టీ కూడా ఇవ్వలేని విధంగా నన్ను జగనన్న నాకు ఒక కురువ బీసీ మహిళకు ఇంత పెద్ద పదవి ఇవ్వడం అంటే, నన్ను నమ్మి ఇంత పెద్ద పదవి ఇవ్వడం అంటే దేశంలోనే ఎక్కడా జరిగుండదు ఒక మహిళకు అనేది దీని ద్వారా నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీనికి సహకరించిన ప్రతి నాయకులకు, జిల్లాలోని నాయకులకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జగనన్న దేశంలోనే ఏ నాయకుడు చేయలేని విధంగా సంక్షేమాభివృద్ధి పాలన కొనసాగిస్తున్నారు. ఆయన దాదాపు నవరత్నాల్లో భాగంగా సంక్షేమ పథకాలు దాదాపు 99% పథకాలన్నీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం తేవడానికి ఈ సంక్షేమ పాలనలో సంక్షేమ పథకాలన్నీ సమర్థవంతంగా కొనసాగడానికి ఒక వాలంటీర్ సచివాలయ వ్యవస్థ, ఒక వాలంటీర్ వ్యవస్థ తేవడం జరిగింది. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల ముంగిటికే పాలన అనే విధంగా సాగించడం జరిగింది. ఈరోజు.